మిత్రమా, నీకోసం ఒక చిన్న మాట. నీ ఆలోచన విధానం, నీ ప్రవర్తన తీరు, నీ భోజన విధానం అనేది నీ జీవితంలోని 30 నుండి 50 సంవత్సరాల వరకు ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే మన మీదే కాకుండా మన పిల్లల మీద కూడా అధిక ప్రభావం చూపిస్తాయి. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మనందరికీ తెలిసిన అతి పురాతన కథ చెప్పుకుందాం. ఒకడు ఓ పాత గొంగలి, పగిలిన ముంత తీసుకుని వెళ్ళటం అతని కొడుకు చూచాడు. నాన్న, ఇవి ఎవరికి అని అడిగాడు. మీ తాతకురా అని చెప్పి సావిడిలో కుక్కిన మంచంలో పడి ఉన్న విగత జీవిని చూపిస్తూ అన్నాడు. కొన్నాళ్లకు ఆ తాత మరణించాడు. పాతిపెట్టే కార్యక్రమం జరిగింది. ఆ చిన్న బాలుడు గబగబా వెళ్ళి పాత గొంగలి, విరిగిన ముంత తెచ్చి ఇంటిలో దాచాడు. అది చూచిన తండ్రి, ఎందుకురా అవి తెచ్చావు, బయటపారే అన్నాడు. దానికి సమాధానంగా, నాన్న, నీవు ముసలివాడివయ్యాక నేను ఈ దుప్పటిని నీకు కప్పి ఈ ముంతలోనేగా గింజిపోయాలి అని అన్నాడు. మిత్రమా, మనం ఎదుటివారి పట్ల ఉండే తీరును బట్టి ఎదుటివారు లేదా మనల్ని అనుసరించే వారు కూడా అలాగే ప్రవర్తిస్తారు అని చెప్పుకోవడంలో సందేహం లేదు. గనుక ఒక్కసారి ఆలోచించు మిత్రమా. జీవితాన్ని రకరకాలుగా అభివర్ణిస్తారు కవులు. వృద్ధాప్యంలో వెనక్కి తిరిగి చూచుకుంటే కొందరికి తమ జీవితం ఓ మహాసముద్రంలా, లేక గంభీరంగా పారుతూ కొండలు లోయలు దాటిన ఓ మహానదిలా, ఉవ్వెత్తున నీరు చిమ్మిన సెలయేరులా, కదలకుండా ఉన్న చోటనే ఉన్న చెరువుల ఎన్నో రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది. వద్దనుకున్నా వచ్చి పడేది వృద్ధాప్యం అని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. నీవు కష్టపడకుండా నీకోసం వెతుకుతూ వచ్చేది వృద్ధాప్యం. గనుక మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, తల్లిదండ్రులను గౌరవించాలి అని వారికి విధేయత కనుపరుస్తూ వారు మన కోసం ఎన్నో కష్టాలు బాధలు అనుభవించి మన కోసం ఏర్పాటు చేసిన బాటలో నడవాలని, వారి వృద్ధాప్యంలో వారికి తోడుగా అండగా మనం అందరం నిలవాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియోని చేయడం జరిగింది. ధన్యవాదములు.